హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా గోరుచిక్కుడుకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. నేను ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా ఒక చిన్న కుక్కర్ పెట్టుకొని అందులో ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా కలిపి ఓ రెండు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొంచెం ఉల్లిపాయలు పచ్చివాసన పోయి మగ్గుతాయండి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మరో రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంతా కలిసేటట్టుగా ఒకసారి రెండు నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలండి. అంతా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఓ మూడు నిమిషాలు మూత పెట్టి ఉంచాలండి. మూత తీసిన తర్వాత చూస్తే ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అంతా మంచిగా వేగిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో శుభ్రంగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలండి. నేను ఈ కర్రీలో రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ దాకా గోరుచిక్కుడుకాయలు తీసుకుంటున్నాను. గోరుచిక్కుడుకాయలు వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గోరుచిక్కుడుకాయలు కొంచెం పచ్చివాసన పోయి కొంచెం మగ్గి ఉంటాయండి. ఒకసారి అంతా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. గోరుచిక్కుడుకాయలు కర్రీ చేస్తే కర్రీ చేయడంలో కాదండి, ఈ గోరుచిక్కుడుకాయల్ని మంచిగా ఫ్రై చేయడంలోనే ఉంటుంది కర్రీ మొత్తము. చాలామంది అంతా ఒకేసారి వేసేస్తారండి. ఈ గోరుచిక్కుడుకాయల్ని సరిగా ఫ్రై చేయరు. చాలామంది వీటిని ఉడికించి కర్రీ చేస్తారు. అలా ఎప్పుడు చేయకూడదండి. వీటిని మంచిగా ఫ్రై చేస్తేనే వీటిలో పచ్చివాసన పోయి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. అలా కాకుండా మనం ఉడికించి కర్రీ చేస్తే ప్రోటీన్స్ అనేది అంతా ఆ వాటర్లో వెళ్ళిపోతాయి. గోరుచిక్కుడుకాయల్ని ఎప్పుడు ఉడికించి కర్రీ చేయకూడదండి, ఎప్పుడు చేయకండి. అలా చేస్తే మనం తిన్నా తినకపోయినా ఒకటే. గోరుచిక్కుడుకాయలు మంచిగా ఫ్రై అయిపోయాయండి. తర్వాత ఒకటిన్నర చెంచాలు ఇక్కడ కారం యాడ్ చేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి, అంతే వేయాలని ఏమీ లేదు. వేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో రెండు పెద్ద సైజు టమాటాలు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలండి. అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఒకసారి నా స్టైల్లో ఈ కర్రీ చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా చేసేవాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి మీకు కర్రీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే కొంచెం టమాటాలు మగ్గిపోయి ఉన్నాయండి. చూడండి, అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా మంచిగా కలుపుకొని ఇప్పుడే ఉప్పు కారం ఏదైనా తక్కువైతే మీ టేస్ట్కి తగ్గ ఉప్పు కారం వేసుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత కుక్కర్కి మూత పెట్టి టూ విజిల్స్ రానివ్వాలండి. ఇలా టూ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది మంచిగా మగ్గిపోయి ఉంటుంది. చూడండి ఎంత టేస్టీగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. కర్రీ మాత్రం సూపర్ టేస్టీగా వచ్చింది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అసలు రుచి మామూలుగా లేదండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి, నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్, టేక్ కేర్.